ఇలా ఉండండి, కొంచెం జరగండి సార్, కొంచెం జరిగి చిన్న బిట్ తీసుకుంటాం.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. మరి పాడేరు మేజర్ పంచాయతీలో మరి ఈరోజు హెచ్సిజి హాస్పిటల్ నుంచి మరి ఈరోజు క్యాన్సర్ మీద వైద్య పరీక్షలకు వచ్చినందుకు హెచ్సిజి హాస్పిటల్ వారికి ప్రత్యేకంగా మేజర్ పంచాయతీ తరపున సర్పంచ్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, అలా వార్డు మెంబర్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము పిలవగానే మరి చక్కగా హాస్పిటల్ బృందం అందరూ వచ్చి మరి ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది కూడా పేదవాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు ఏది మన గర్భాశయ కానీ లేని పక్షాన సంబంధించి రొమ్ము క్యాన్సర్ కానీ ఆ ట్రీట్మెంట్ చేయాలంటే ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి. మరి ఇంచుమించు సుమారుగా ఒక్కొక్క కిట్టు 12,000 రూపాయలు ఖర్చు అయ్యేది. మరి ఈరోజు మన హెచ్సిజి హాస్పిటల్ వారు ఈరోజు మనం కేవలం ఉచితంగాను మనకు వచ్చి ఇక్కడ చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళకి మా పంచాయతీ తరపున కోరాం. మరి వాళ్ళు మాకు ప్రతి 6 నెలలకు కూడా వచ్చి మరి మీరు సపోర్ట్ చేస్తే పంచాయతీ నుంచి ఖచ్చితంగా ఇక్కడ గిరిజనులందరూ కూడాను సాయం చేయడానికి మేము ముందొస్తామని, మరి ప్రతి బ్లడ్ టెస్టులు కానీ, లేకపోతే క్యాన్సర్ టెస్టులు కానీ, లేకపోతే మనకున్నటువంటి రొమ్ము క్యాన్సర్ కానీ, లేకపోతే గర్భాశయం కానీ, మిగతా ఇంక ఏమున్నటువంటివి కూడా ఏ ప్రాబ్లం ఉన్నా ఆ సర్టెన్ ఆ హాస్పిటల్ నుంచి ఆ ఒక్క డాక్టర్స్ని తీసుకొస్తానని మనకు హామీ ఇచ్చారు. కనుక మన ఏజెన్సీ ప్రజలందరూ కూడాను మరి ఇటువంటి మెడికల్ క్యాంప్ పెట్టేటటువంటి వాళ్ళందరినీ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి హాస్పిటల్ పెద్దలందరూ కూడా మా పంచాయతీ సర్పంచ్ అయినటువంటి కొట్టగుండి ఉషారాణి గారి తరపున, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారి తరపున, వార్డు మెంబర్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అండి. నేను ఏఎస్ఆర్ జిల్లాలో డిఎంహెచ్ఓగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు HCG cancer institute వారు వైజాగ్ నుండి వచ్చి ఇక్కడ ఉచిత క్యాన్సర్ శిబిరం ఏర్పాటు చేశారు. వివిధ రకాల క్యాన్సర్కు స్క్రీనింగ్ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా క్యాన్సర్ స్పెషలిస్టు, రేడియాలజీ ఆంకాలజిస్ట్ వచ్చారు. అలాగే హాస్పిటల్ నుండి పిఆర్ఓ గారు, ఓఈ గారు అందరూ వచ్చారండి. వాళ్ళకు మన గౌరవనీయులైన కలెక్టర్ గారు ఇప్పుడే వచ్చి ఈ శిబిరాన్ని ఓపెన్ చేశారు. అలాగే గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా ఆన్ the way అన్నమాట. ముఖ్యంగా ఇటువంటి మన ట్రైబల్ ఏరియాలో చాలామందికి తెలియదు. Oral cancer, breast cancer, cervical cancer, ఇటువంటి క్యాన్సర్స్కి అంతా ఆల్రెడీ మేము గవర్నమెంట్లో కూడా చేస్తున్నాము. స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు మా ఆశాలు, ఏఎన్ఎంస్ అందరూ. వాళ్ళకు తోడుగా మా HCG cancer institute వచ్చారు వాళ్ళు. వైద్య నిపుణులు కూడా వచ్చారు. వాళ్ళు ఇక్కడ అన్ని పరీక్షలు దాదాపు 6,000 రూపాయల పరీక్షలు, స్క్రీనింగ్ టెస్ట్లని ఈరోజు ఉచితంగా చేస్తున్నారు. మన చుట్టుపక్కల పాడేరుకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అంతేకాక ఎవరికైనా ఏదైనా అనుమానం ఉన్నా, ఏదన్నా ఉన్నా కానీ, బ్రెస్ట్లో చిన్న కణితి ఉన్నా కానీ, అలాగే తర్వాత ఎర్రమైల కానీ, తెల్లమైల కానీ, కడుపు నొప్పి, పొత్తి కడుపులో నొప్పి ఉన్నా కానీ, అలాగే నోట్లో క్యాన్సర్ అంటే ఏదన్నా పుండు లేయడము, చాలా రోజులుగా అది వైద్యం ఇచ్చినా కానీ తగ్గకపోవడము, అల్సర్స్ ఏర్పడము, ఇవన్నీ ఉంటాయి కదా. ముఖ్యంగా చాలామంది నేను చూస్తుంటాను ఇక్కడ మన ఏరియాలో టొబాకో స్మోకింగ్ ఎక్కువ ఉంది, ఖైనీ అంట, గుట్కా అంట, ఇటువంటివన్నీ వాడుతుంటారు. దయచేసి అటువంటివి ఏమీ వాడకూడదు. ఒకవేళ ఎవరికైనా ఇటువంటి సిమ్టమ్స్, నోట్లో ఏదన్నా చిన్న చిన్న అల్సర్స్ అటువంటివి ఏదన్నా ఉంటే కనుక వెంటనే మా సిబ్బందిని సంప్రదించండి. ఈరోజైతే ఇక్కడ నిపుణులైన వైద్య సిబ్బంది అంతా వచ్చారు. ఇక్కడ మనకందరికీ ఉచితంగా వాళ్ళు చూసి ఉచిత సేవలు, వైద్య సేవలు కూడా అందిస్తారు. అందరూ పాడేరు చుట్టుపక్కల ఉండే గ్రామాల ప్రజలు, ట్రైబల్ ఏరియాలో ఉండే ప్రజలు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you sir.